తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగిపోయింది. ఏజెన్సీ ప్రాంతాలను చలి వణికిస్తోంది. ఉదయం 9 గంటలైనా పొగ మంచు వీడటం లేదు. విజయనగరం జిల్లా బొబ్బిలిని మంచు దుప్పటి కమ్మేసింది. దట్టమైన పొగమంచు కారణంగా ప్రజలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రహదారులపైన ఎదురెదురుగా వస్తున్న వాహనాలు కూడా సరిగా కనిపించడం లేదు. ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టడంతో బొబ్బిలి ప్రాంతంలో చలి తీవ్రత పెరుగుతోంది. తెలంగాణలోనూ ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు తగ్గిపోయాయి. ఆదిలాబాద్ రూరల్ మండలం పిప్పల్ధరిలో 8.4 డిగ్రీల టెంపరేచర్ నమోదైంది. ఒక్కరోజులో 7 డిగ్రీలు తగ్గింది. డిసెంబర్ ప్రారంభం నుంచి చలి ప్రభావం ఎక్కువగా కనిపించింది. 17న జిల్లాలో అత్యల్పంగా 5.8 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఉమ్మడి మెదక్ జిల్లాపై చలి పంజా విసురుతోంది. చలికి ప్రజలు గజగజ వణుకుతున్నారు. రాష్ట్రంలోని కనిష్ట ఉష్ణోగ్రత సంగారెడ్డి జిల్లాలో నమోదైంది. కోహిర్లో 6.9, న్యాల్కల్లో 8.2, అల్గోల్లో టెంపరేచర్ 8.4 డిగ్రీలకు చేరింది. ఢిల్లీలో మొన్నటిదాకా కాలుష్యం వల్ల మూతబడిన స్కూల్స్ ఇప్పుడు కోల్డ్ వేవ్స్ వల్ల మూతపడ్డాయి. పడిపోతున్న పగటి ఉష్ణోగ్రతలు, చలి తీవ్రత కారణంగా ఎన్సీఆర్ పరిధిలోని గౌతమ్ బుద్ధ నగర్లో 8వ తరగతి వరకు సెలవు ప్రకటించారు. తదుపరి ఉత్తర్వుల వరకు ఈ ఆదేశాలు అమల్లో ఉంటాయని తెలిపింది ప్రభుత్వం. మధ్య భారతంలోని కొన్ని ప్రాంతాల్లో ఈ నెలలో గతం కంటే అధికంగా చలి తీవ్రత ఉంటుందని తెలిపింది ఐఎండీ.